హలో అండి, నేను మీ నాగలక్ష్మి. నేనైతే మైక్ కొన్నానని చెప్పాను కదండి. మైక్ అయితే చాలా బాగుంది. నా వాయిస్ కూడా చాలా బాగా వస్తుందన్నమాట. ఇంతకు ముందు అయితే బ్రీతింగ్ సౌండ్ అవన్నీ వచ్చాయి కదా, ఇప్పుడైతే అవి రావట్లేదు. చాలా బాగుంది మైకు. నిన్న నేను ఒక కొబ్బరి బూరెల వీడియో అప్లోడ్ చేశాను కదండి. ఆ వీడియోలో నాకు ఒకళ్ళు ఒక కామెంట్ పెట్టారన్నాను కదా వాట్సాప్లో, ఏంటంటే మీ మీ జిడ్డు మొహానికి యూట్యూబ్ అవసరమా అని. నాకెందుకు అంత బాధ అనిపించిందండి అంటే, ఒక్క నిమిషం షార్ట్ అయితే పట్టు చీర కట్టుకొని మేకప్ వేసుకొని వీడియో చేయొచ్చు. కానీ నేనేంటంటే అండి, పొద్దుటి నుంచి సాయంత్రం వరకు ఒక్కొక్కసారి మార్నింగ్ నైన్ థర్టీ టెన్కి మొదలు పెడితే నైట్ నైన్ అయిపోద్ది అనమాట పొయ్యికాడ నుంచి నేను లేసేసరికి. అప్పుడు నేను మేకప్ వేసుకొని పట్టు చీర కట్టుకొని నేను వంట అయితే చేయలేను కదా, అదంత కంఫర్ట్గా కూడా ఉండదు కదా. అందుకని చెప్పి ఈ చిన్న విషయం ఒక లేడీ అయి కూడా ఒక ఆడపిల్ల చేస్తుంది కదా, పొయ్యికాడ అలానే ఉంటారేమో అని ఎందుకు ఆలోచించలేకపోయారా అని చెప్పి నాకు కొంచెం బాధ అనిపించింది అనమాట. ఇంతకీ మన వీడియో విషయానికి వస్తే, నాకైతే చికెన్ పచ్చడి ఆర్డర్ వచ్చిందనమాట. అందుకని నేను చికెన్ తీసుకొచ్చి మంచిగా ఉప్పు పసుపు అన్నీ వేసి క్లీన్ చేసి ఎప్పటికప్పుడు మసాలా అల్లం వెల్లుల్లి అన్నీ కొంచెమైనా సరే ఫ్రెష్గా ప్రిపేర్ చేసి నేను ఇట్లా చికెన్ పచ్చడి చేశాను అనమాట. ఇదైతే మన ఎప్పుడు రెగ్యులర్గా తీసుకునేవాళ్ళు, వాళ్ళు బెంగళూరు అనమాట. వాళ్ళు హాలిడేస్కి మొన్న బెంగళూరు వెళ్తున్నారని చికెన్ పచ్చడి.